అవకాశం ఇవ్వండి, అభివృద్ధి చేస్తా, కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపించండి. దేవరుప్పుల మండలం ధర్మపురం గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి దౌపాటి మంజుల ఎల్లయ్య శుక్రవారం రోజు గ్రామంలోని ఇంటింటి ప్రచారం నిర్వహించారు. ప్రజలను కలుసుకున్న సందర్భంగా ఆమెకు గ్రామస్తుల నుండి మంచి ఆదరణ లభించింది. దౌపాటి మంజుల మాట్లాడుతూ, ధర్మపురం అభివృద్ధే నా లక్ష్యం, గ్రామ సేవకై మీ ముందుకు వచ్చాను, ఆశీర్వదిస్తే గ్రామాన్ని ప్రగతి మార్గంలో నడిపిస్తాను అన్నారు. గ్రామంలో శివాలయం గుడి అభివృద్ధి చేస్తా, హై స్కూల్కు ప్రహరీ గోడ కట్టిస్తా, చెరువును బతుకమ్మ కుంటలా మారుస్తాను, పశు వైద్యశాల నిర్మిస్తాను, ప్రతి వీధికి అవసరమైన వీధి లైట్లు ఏర్పాటు, ప్రజలకు ఎప్పుడూ అందుబాటులో ఉండి గ్రామ అభివృద్ధిపై ప్రత్యేక దృష్టి, ప్రభుత్వ నిధులను పారదర్శకతతో వినియోగించడంపై హామీ, మీ అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుకు వేసి భారీ మెజారిటీతో నన్ను గెలిపించండి. ఈ కార్యక్రమంలోని కన్నిబోయిన దేవరాజు, అనంతోజు కృష్ణమూర్తి, గండిపల్లి యాకయ్య, నూకల భిక్షం, దౌపాటి అనిల్, ఆడెల్లి వెంకన్న, చిత్తలూరి నాగరాజు, నిమ్మల భిక్షం, సిలివేరి వీరన్న, వంగల యాకయ్య, బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లున్నది, కాంగ్రెస్ ఉన్నప్పుడు ఎట్లున్నది? ప్రతి కేసీఆర్ ఉన్నప్పుడు మనకు రైతు బంధు ఇచ్చిండు, ఆసరా పింఛన్ ఇచ్చిండ్రు, నల్లాలు తెప్పించిండు, సీసీ రోడ్లు తెప్పించిండు, చెక్ డ్యాములు కట్టిండ్రు, రైతు బంధు ఇచ్చిండు, చెర్ల నీళ్లు తెప్పించిండు, ఇంటింటికి నల్లా ఇప్పించిండు, కళ్యాణ లక్ష్మి ఇప్పించిండు, మా గొర్రెలకు బర్రెలకు లోన్లు తెప్పించిండు, ఆపద ఉన్న వాళ్ళకు సీఎం ఫండ్స్ తెప్పించిండు, ప్రతి ఒక్కరికి గ్రామ సంబ బ్యాంకు లోన్లు సుధా మాఫీ చేసిండు, ప్రతి ఒక్కరు చేసిండు. చేస్తా నేను రాజన్న గుడికి చుట్టూ పడారి డెవలప్మెంట్ చేపిస్తా, పడారి తెప్పిస్తా, హై స్కూల్కి పడారి కూడా తెప్పిస్తా, బతుకమ్మ కుంట చేపిస్తాం. మేము అప్పుడు ఉన్నప్పుడు ముత్యాలమ్మ గుడి సుధా కట్టించినాం. పశు వైద్యశాల సుధా వైద్యశాల సుధా చేపిస్తాము. మేము ప్రతి ఒక్కటి చేయిస్తాం. ఇంకా డెవలప్ కావాలంటే
గుర్తు చెప్పు, మీ గుర్తు చెప్పు.
కత్తెర గుర్తును వేసి మంజుల గారిని గెలిపించాలని కోరుతున్నాను.